O Rendu Prema Meghalu episode 2, blue jeans and pink top. అరే, ఆ పిల్ల వెళ్ళిపోతుందే, ఇప్పుడెలా అని ఇషాన్ ఆమె వెళ్ళిన వైపు చూస్తూ ఉంటాడు. బొబ్బలెక్కిన చేతులతో స్కూటీని సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేక పడిపోతుంది ఆయుషి. స్కూటీ ఎక్కువ దూరం వెళ్ళలేదు కనుక ఇషాన్ పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఆయుషి స్లోగానే స్కూటీ నడపడం వల్ల పెద్ద దెబ్బలేమీ తగలలేదు, కానీ వల్లంతా దుమ్మంటుకుపోయింది. ఇషాన్ ఆయుషి దగ్గరికి వెళ్ళేసరికి ఆయుషి చేతుల కంటిన మట్టిని కూర్చొని దులుపుకుంటూ ఉంది. ఆయుషిని చూసి ఇషాన్ చేతిని అందించాడు. ఆ చేతిని అందుకుని లేచి తల వంచుకుంది. ఇప్పటికైనా నాతో వస్తారా అని అడిగాడు ఇషాన్. అంటే మరి నా బంగారం అని కొద్దిగా డ్యామేజ్ అయిన స్కూటీని చూసింది ఆయుషి. మీ బంగారాన్ని ఒంటరిగా వదలకుండా మీ ఇంటికి చేర్చే బాధ్యత నాది. ఫస్ట్ అయితే అడ్రస్ చెప్పండి అని అన్నాడు ఇషాన్. ఆయుషి నో చెప్పలేక అడ్రస్ చెప్పి బైక్ ఎక్కింది. మొదటిసారి తను బైక్ ఒక అమ్మాయి ఎక్కుతుంది. తన వాళ్ళలో ఉన్న మోడల్స్ను ఎంతలో ఉంచాలో అంతవరకు మాత్రమే ఉంచేవాడు. హద్దులు మీరి ప్రవర్తించాలి అనుకున్న వారి చెంపలు చెల్లుమనేవి. కానీ ఆయుషి తన బైక్ ఎక్కుతుంటే ఇషాన్ మనసంతా గాలిలో తేలుతుంది. కొంచెం సేపట్లోనే జరిగిన ఈ మార్పు పేరేమిటి అని ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఇషాన్ బైక్తో రోడ్డు మీద వెళ్తుంటే వాళ్ళిద్దరినీ చూసి అందరూ నవ్వుతున్నారు. కారణం అర్థం కాక మిర్రర్లో చూస్తే ఆయుషి బైక్ చివరికి కూర్చొని ఇషాన్కి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుంది. ఇంకో రీజన్ ఆయుషి డ్రెస్. ఇషాన్ ఇప్పటి వరకు ఆయుషిని పూర్తిగా అస్సలు గమనించలేదు. ఆయుషి నవ్వు, ఫేస్ దగ్గర దృష్టి అంతా ఉండిపోయింది. ఆ డ్రెస్ మిక్స్డ్ కలర్ కాంబినేషన్తో అస్సలు ఏ కలర్ డ్రెస్నో కూడా గుర్తించలేనంత మిస్టీరియస్గా ఉంది. ఆయుషి ఇబ్బందిగా ఫీల్ అవ్వటం ఇషాన్కి బైక్ మిర్రర్లో కనిపిస్తూనే ఉంది. వెంటనే స్పీడ్గా డ్రైవ్ చేసి దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్ దగ్గర బైక్ ఆపాడు ఇషాన్. ఇక్కడెందుకు ఆపారు ఆర్యన్ గారు అని అయోమయంగా అడిగింది ఆయుషి. చెప్తాను రా అని లోపలికి వెళ్ళాడు ఇషాన్. ఆయుషి తప్పక అతని వెనక నడిచింది. లేడీస్ సెక్షన్లోకి వెళ్ళి blue jean, pink colour top select చేసి ట్రైల్ రూమ్కి వెళ్ళి వేసుకొని రమ్మన్నాడు ఇషాన్. నో, నేను వెళ్ళను అని అడ్డంగా తలూపింది ఆయుషి. ఏ ఎందుకు, డ్రెస్ నచ్చలేదా అని అడిగాడు ఇషాన్. బాగుంది కానీ అని డ్రెస్పై ఉన్న ప్రైస్ ట్యాగ్ చూపించి అంత మనీ నా దగ్గర లేదు అనంది ఆయుషి. నేను పే చేస్తాను అని అన్నాడు ఇషాన్. నేను మీ దగ్గర నుంచి మనీ ఎందుకు తీసుకుంటాను, నాకొద్దు అనంది. తన నిర్ణయం మారదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది ఆయుషి. కానీ ఆయుషి ఆ డ్రెస్తో ఇంటి వరకు వెళ్ళేటప్పుడు నవ్వుల పాలవుతూ వెళ్ళటం ఇష్టం లేదు. ఆయుషి, నేనేమీ మీకు ఫ్రీగా మనీ ఇస్తాననట్లేదు, అప్పుగా ఇస్తానంటున్నాను అని ఆయుషిని కన్విన్స్ చేసేందుకు అన్నాడు. సరే అయితే మీ మనీ అప్పుగా మాత్రమే తీసుకుంటాను, ఇంటికి వెళ్ళాక రిటర్న్ ఇస్తాను అని డ్రెస్ తీసుకుని ట్రయల్ రూమ్కి వెళ్ళింది. ఆయుషి కూడా తను వేసుకున్న డ్రెస్ ఇబ్బందిగా అనిపించడంతో మార్చుకోవాలని డిసైడ్ అయింది. తను చెప్పకుండానే తన ఇబ్బందిని గమనించిన ఇషాన్ అంటే గౌరవం కూడా పెరిగింది. ఇషాన్ ఫోన్లో తలదూర్చి గేమ్ ఆడుకుంటున్నాడు.
ఆర్యన్ గారు వెళ్దామా అని బయటకొచ్చింది ఆయుషి. ఇషాన్ తల పైకెత్తి చూసి లేచి ఆయుషి దగ్గరకు వెళ్ళి తన బుగ్గలపై చెయ్యి వేసి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ you are looking gorgeous అని అన్నాడు. ఆయుషి ఇషాన్ మొహంపై చిటికెలు వేసి ఆర్యన్ గారు వెళ్దామా అని గట్టిగా అడిగింది. ఇషాన్ డ్రీమ్ నుండి బయటకొచ్చి హా వెళ్దాం అని బిల్ పే చేసి బయటకొచ్చి ఎదురుగా ఉన్న మెడికల్ షాప్కి వెళ్ళి ఆయింట్మెంట్ కొని తెచ్చి ఆయుషి చేతికి రాశాడు. ఆయుషి కంట్లో కన్నీళ్ళొచ్చేశాయి. ఎందుకో తెలీదు, ఆర్యన్ మాట, కేరింగ్, చూపు తనకి నచ్చుతున్నాయి. ఆర్యన్తో ఉండాలనిపిస్తుంది, కానీ కారణం తెలియదు. అతని సాన్నిహిత్యం మనసుకు నచ్చుతుంది. ఆయుషి కన్నీళ్లు ఆర్యన్ చేతులపై పడి వెచ్చగా తగలగా మరో చేతితో కన్నీళ్లు తుడిచి మంటగా ఉందా అని చేతిపై ఊదుతున్నాడు. ఆయుషి ఇషాన్ చేతిని మెల్లగా విడిపించుకుని ఇప్పుడు బాగానే ఉంది, వెళ్దాం, లేట్ అవుతుంది అనంది. సరే పద అని బైక్ దగ్గరకు వెళ్ళాడు ఇషాన్. ఇంతలో ఆయుషికి ఒక కాల్ వచ్చింది. ఆయుషి కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడి, ఆర్యన్ గారు నేను చెప్పిన అడ్రస్కి వెళ్ళండి అని గాబరా పెట్టింది. ఏ అక్కడికెందుకు అని అన్నాడు ఇషాన్. ముందు మీరు త్వరగా పోనివ్వండి ఆర్యన్ గారు, అర్జెంట్, 15 మినిట్స్లో అక్కడ ఉండాలి అని కంగారుగా అంది ఆరుషి. స్పీడ్గా వెళ్తాను, ఫస్ట్ నువ్వు ఈ హెల్మెట్ పెట్టుకో. అండ్ వన్ మోర్ థింగ్, ఇంతకు ముందులా అర కిలోమీటర్ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కూర్చోకుండా నన్ను గట్టిగా పట్టుకుని కూర్చో అని వార్న్ చేశాడు ఇషాన్. అని తలూపి ఇషాన్కి దగ్గరగా కూర్చుంది. ఇషాన్ బైక్ని జెట్ స్పీడ్తో రోడ్ మీద పోనిస్తున్నాడు. ఆయుషి భయంతో కళ్ళు మూసుకొని ఇషాన్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఇషాన్కి ఒక్కసారిగా హార్ట్ బీట్ రేజ్ అయింది. ఇషాన్కి ఎలా అనిపిస్తుంది అంటే ఇప్పుడే గుండె సడి చేయటం మొదలుపెట్టిందా అన్నట్టుగా ఉంది. తనని తను కంట్రోల్ చేసుకుని తన కాన్సన్ట్రేషన్ మొత్తం డ్రైవింగ్ మీద పెట్టాడు. కరెక్ట్గా 15 మినిట్స్లో బైక్ హాస్పిటల్ ముందు ఆగింది. ఆయుషి తేరుకొని బైక్ దిగి హాస్పిటల్లోకి పరుగు పెట్టింది. రిసెప్షన్లో డీటెయిల్స్ తెలుసుకుని పరుగున లోపలికి వెళ్ళింది. ఇషాన్ ఆయుషి వెనకే వెళ్ళాడు. ఆయుషి ఒక రూమ్ దగ్గర ఆగి బ్రీత్ తీసుకుని నార్మల్ అయ్యి బ్లడ్ డొనేట్ చేసింది. ఇషాన్ బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఆయుషి బ్లడ్ ఇచ్చొచ్చాక, అంత స్పీడ్గా వచ్చావు, పేషెంట్ నీకేమవుతారు అని అడిగాడు ఇషాన్. ఏం కారు అని చెప్పింది ఆయుషి. వాట్, మరెందుకు అంత స్పీడ్గా రిస్క్ చేసి మరీ వచ్చేలా చేశావు? స్లోగా వచ్చేవాళ్ళం కదా అని అన్నాడు ఇషాన్. మన ఆలస్యం ఖరీదు 2 ప్రాణాలు. అప్పుడే లోకంలోకి రావాల్సిన బిడ్డ, ఎంతో ప్రేమతో తన బిడ్డని ఈ ప్రపంచంలోకి తేవాలనుకున్న తల్లి, ఇద్దరూ మనకు దక్కేవారు కాదు. మానవత్వంతో చూస్తే మనుషులందరూ మనకు ఆత్మీయులే కదా అనంది ఆయుషి. ఇషాన్కి నోట మాట రాలేదు. ఒక అమ్మాయిలో ఎన్ని షేడ్స్ అతను ఇప్పటి వరకు చూడలేదు.
సరే, వాళ్ళ వాళ్ళతో మాట్లాడి వెళ్దాం పదా అని అన్నాడు ఇషాన్. నేను డాక్టర్ని అడిగాను, బ్లడ్ ఎక్కిస్తే తనకేమీ ప్రాబ్లం లేదు అని చెప్పారు. ఇక వెళ్దాం పదండి అని అంది ఆయుషి. సరే, ఇంత హెల్ప్ చేసావు కదా, మరి వాళ్ళ చేత thanks చెప్పించుకోకుండా వెళ్తున్నావెందుకు అని అడిగాడు ఇషాన్. నాకు thanks అందాయి ఆర్యన్ గారు, ఆ రెండు ప్రాణాలు నిలవడం నేను చేస్తున్న హెల్ప్కి థ్యాంక్సే కదా అని నవ్వుతూ అంది ఆయుషి. మెస్మరైజ్ అయ్యి ఆయుషిని చూశాడు. ఆయుషి పెదాలపై కల్మషం లేని స్వచ్ఛమైన చిరునవ్వు ఇషాన్ మనసుకు చాలా నచ్చింది. ఇషాన్ బైక్ స్టార్ట్ చేసి ఆయుషి ఎక్కాక, ఆయుషి, నువ్వు నా బైక్ ఎక్కొస్తున్నావు కదా, నిన్ను నేనేమైనా చేస్తాను అన్న భయం లేదా అని మిర్రర్లో ఆయుషిని చూస్తూ అడిగాడు. ఆర్యన్ గారు, మీరు నాకు అబద్ధం చెప్పగలరేమో, కానీ అపాయం తలపెట్టలేరు. మీ కళ్ళని చూడగానే ఎందుకో మిమ్మల్ని నమ్మొచ్చు అనిపించింది అని నిజాయితీగా చెప్పింది ఆయుషి. ఒకవేళ నీ నమ్మకం తప్పై నేను మంచివాణ్ణి కాకపోతే అని నవ్వుతూ అడిగాడు ఇషాన్. ఏముంది, హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రేకి నాకు తెలిసిన కరాటే విద్యకి పని చెప్పాల్సి వచ్చేది అని చెప్పింది ఆయుషి. ఇషాన్ బైక్ ఆపి చొరవగా ఆయుషి చేతిని తన చేతిలోకి తీసుకుని, ఈ మెత్తని చేతులకు ఫైట్ చేయడం వచ్చా అని అపనమ్మకంగా అన్నాడు ఇషాన్. ఏ, ఒకసారి నా చేతి దెబ్బ రుచి చూడాలనుందా అని అడిగింది ఆయుషి. ఇషాన్ క్యూట్గా ఫేస్ పెట్టి, వద్దమ్మా, అలాంటి అదృష్టం నాకెందుకులే అని బైక్ స్టార్ట్ చేశాడు. ఆయుషి ఇషాన్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్కి మనసులో నవ్వుకుంది. అమ్మో, ఈ అమ్మాయితో జాగ్రత్తగా ఉండాలి, తేడా వస్తే తప్పకుండా కుమ్మేసేలా ఉంది. పరిచయమైన 4 గంటల్లో ఎన్ని షేడ్స్ చూపిస్తుంది అని మనసులో అనుకున్నాడు. ఆయుషి దారిలో ఐస్ క్రీం బండి చూసి బైక్ ఆపమంది. ఎందుకు అని అడిగాడు ఇషాన్. ఐస్ క్రీం కావాలి అని చిన్నపిల్లలా అడిగింది ఆయుషి. ఇప్పుడా? వెదర్ చూసావా, కాసేపట్లో వర్షం పడేటట్లుగా ఉంది, అవసరమా అని అన్నాడు ఇషాన్. ఆయుషికి ఎందుకో ఇషాన్ పరాయి వ్యక్తిలా అనిపించడం లేదు. 4 గంటల్లోనే తనకి దగ్గర మనిషి అయిపోయాడు. ఒక మనిషితో దగ్గరతనం ఏర్పడాలి అంటే రోజుల తరబడి వాళ్ళతో ఉండనక్కర్లేదు అని ఆయుషికి అర్థమైంది. అన్విత్ రోజంతా ఆయుషి వెంటే తిరుగుతూ తన లవ్ యాక్సెప్ట్ చేయమని బ్రతిమాలుతూ 1 ఇయర్గా తిరుగుతున్నాడు. కానీ అన్విత్ని ఎప్పుడూ ఆయుషి దగ్గర మనిషిలా ఫీల్ అవ్వలేకపోయింది. అందుకే ఆయుషి ఇప్పటి వరకు ఎవరి దగ్గర ప్రదర్శించని తన అల్లరి క్యారెక్టర్ని మొదటిసారిగా బయటకు తీసింది. బైక్ దిగేసి, నాకు ఐస్ క్రీమ్ ఇప్పుడే కావాలి, లేదంటే నేను బైక్ ఎక్కను అని మొండిగా అంది ఆయుషి. నేను చెప్పేది వినుమా, ఐస్ క్రీమ్ తింటే లేట్ అవుతుంది, వర్షం వస్తే తడిచిపోతాం కదా అని ఆయుషిని బుజ్జగిస్తూ అన్నాడు ఇషాన్. నేనేనా అసలు? ఈ అమ్మాయితో ఉంటే కొన్ని రోజులకి నన్ను నేనే పోల్చుకోలేనేమో. నా జీవితంలో మొదటిసారి ఒకరిని బుజ్జగిస్తున్నాను అని మనసులో అనుకున్నాడు.
నాకదంతా తెలీదు, నేను ఐస్ క్రీమ్ తినాలి ఇప్పుడే ఇక్కడే అని చేతులు కట్టుకుంటూ అంది ఆరుషి. నేను చెప్పింది వినవా అని సీరియస్గా అడిగాడు ఇషాన్. అస్సలు వినను, ఏం చేస్తారు అని పెంకిగా అంది ఆయుషి. సరే ఇంకేం చేస్తాం, ఐస్ క్రీమ్ తెస్తాం అని ఏ ఫ్లేవర్ కావాలి అని అడిగాడు. అరే ఒక్క ఫ్లేవర్ ఏం సరిపోతుంది, పదండి నేను కూడా మీతో పాటు వస్తాను అని అంది ఆయుషి. రా అని ఇషాన్ ఆయుషి చేతిని పట్టుకుని రోడ్ క్రాస్ చేసి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. ఆయుషి వెనిలా, బటర్ స్కాచ్, చాక్లెట్ ఇలా అన్ని ఫ్లేవర్స్ ఎంజాయ్ చేస్తూ తింటుంది. తింటున్నప్పుడు ఆయుషి ఫేస్లో క్యూట్ ఎక్స్ప్రెషన్స్ చూస్తున్న ఇషాన్కి కాలం ఆగిపోతే బాగుండు అనిపించింది. ఆయుషి ఇషాన్ని చూసి, మీరు తినరా అని అడిగింది. కోల్డ్ వస్తుంది, నేను తినను, నువ్వు తిను అని అన్నాడు ఇషాన్. గాలికి ఆయుషి జుట్టు మొహంపై పడుతుంటే రెండు చేతుల్లో కోన్ ఐస్ క్రీమ్స్ ఉండడంతో తింటూ పైకి నెట్టడానికి ఇబ్బంది పడటం గమనించిన ఇషాన్ తన చేత్తో ముంగురులను నెట్టి ఆమె చెవి వెనుక పెట్టాడు. వెంటనే ఆయుషి కోపంగా చేతిలో ఐస్ క్రీం కింద పడేసి ఇషాన్ రెండు చెంపలు చెల్లుమనిపించింది. అసలు ఆయుషి ఇషాన్ని ఎందుకు కొట్టింది? అర్థం చేసుకునే లోపే అపార్థాలు, కోపాలు కమ్ముకుంటున్న ఈ పరిచయం ప్రేమగా మారుతుందా? తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.